హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. So ఈరోజు అయితే మళ్ళీ మీకు కొత్త collection అయితే చూపించేస్తున్నానండి. ఇదైతే ఒక బ్యూటిఫుల్ ఐడల్ అని చెప్పుకోవచ్చు అనమాట, నిజంగా లక్ష్మీదేవి విగ్రహము. సో ఇంకా మనకి యాజ్ యూజువల్గా ఉండే కృష్ణుడి విగ్రహాలు ఏంటి, వినాయకుడి విగ్రహాలు, ఇంకా నటరాజ స్వామి విగ్రహాలు ఇప్పుడు చాలామంది ఇవి కూడా ప్రిఫర్ చేస్తున్నారండి ఇంట్లో పెట్టుకోవడానికి. క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకునే వాళ్ళైతే పర్టికులర్గా తీసుకుంటున్నారనమాట వీటిని. సో ఇంకా ఈరోజు నేను షేర్ చేయబోయే ఫొటోస్ అన్నీ ఏంటంటే, మన వాళ్ళ కోసం పర్చేస్ చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అడిగారు. సో ఆ ఐటమ్స్ అన్నీ ఫోటో తీసాను, అవన్నీ మా మదర్ అయితే ఇదేంటి నాకు షేర్ చేశారండి. సో అవన్నీ నేను మీ అందరితో కూడా షేర్ చేస్తున్నాను అనమాట ఈరోజు. సో చూసేయండి, వీడియోని అయితే మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. సో మీరు ఈరోజు చూసేయన్నీ కూడా ప్రీవియస్గా చూసిన వాటికంటే కొంచెం కొత్త కలెక్షనే అనిపిస్తాయండి డెఫినెట్గా. మనకి వెన్న తినే కృష్ణుడేంటి, ఈ శివుడైతే స్పెషల్ శివుడనే చెప్పుకోవచ్చండి మనం. నిజంగా ఈ బౌల్స్ చూడండి ఎంత మోడల్గా ఉన్నాయో. సో ఇప్పటి వరకు ప్రసాదం బౌల్స్ ఏంటి, నార్మల్ బౌల్స్ చాలా మోడల్స్ అడుగుతూ వచ్చారు. ఇంకా ఇదైతే ధ్యానం చేసుకుంటూ ఉన్న శివుడు, పక్కనే ఏంటంటే శివలింగం పైన ఇదేంటి సర్పంతో వచ్చిందనమాట. సో ఇలాంటివి కూడా నన్ను ప్రీవియస్గా చాలామంది అడిగారండి. సో ఎవరికైనా కావాలి అంటే ఇప్పుడు మీరు ఈజీగా పర్చేస్ చేయొచ్చండి. మీకు కింద WhatsApp నెంబర్ ఒకటి ప్రొవైడ్ చేస్తాను నేను. ఆ WhatsApp నెంబర్ కనుక కాంటాక్ట్ చేసినట్టయితే సింపుల్గా మీరు ఆన్లైన్ ద్వారా షాపింగ్ చేసేసుకోవచ్చు. సో శివలింగం పైన సర్పం అయితే ఇలా ఉంటుందండి. ఇంకా మీరు స్మాల్ పీటలు, చిన్న చిన్న విగ్రహాలు అడుగుతూ ఉంటారు. గౌరమ్ సెట్టే కాకుండా మనకి వినాయకుడు గౌరమ్మ కూడా ఉన్నాయండి. ప్రీవియస్గా గౌరమ్ సెట్టు తీసుకునేవారు. సో అలా కాకుండా కొంతమందికి పర్టికులర్గా ఇవే కావాలంటే అవి కూడా ఉన్నాయండి మనకి. ఇంకా ప్రసాదం గిన్నెలు కూడా ఇదొక కొత్త మోడల్ అనే చెప్పుకోవచ్చు. ఇంక ఇది చూసినట్టయితే మీరు మనకి మనం ఫంక్షన్స్ అప్పుడు బాగా వాడతామండి ఇది. సో ఆ ఐటమ్ మనకు ఇప్పుడు బ్రాస్లో కూడా వచ్చేసింది. ఇంకా ఇక్కడ చూసినట్టయితే మనకి రకరకాల దేవుడి విగ్రహాలు అన్నమాట. శివపార్వతుల కుటుంబం కూడా ఈ మధ్య రెగ్యులర్గా అడుగుతూ ఉంటున్నారు నన్ను. సో ఇదిగోండి ఆ collection అన్నీ కూడా మంచి బ్యూటిఫుల్ కలెక్షనే షేర్ చేస్తాను నేను అని అనుకుంటున్నాను. మనకి అష్టలక్ష్మి సెట్ ఇప్పటి వరకు పెద్ద సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి రీసెంట్గా అడిగిన వాళ్ళందరికీ. సో మనకు ఇప్పుడు చిన్న సైజ్ సెట్ కూడా అవైలబుల్గా వచ్చిందండి. సో ఎవరన్నా కావాలి అంటే వెంటనే కాంటాక్ట్ చేసేయండి. ఇంకా ఇక్కడైతే చూడండి ఒక బ్యూటిఫుల్ వినాయకుడు అయితే మీకు కనిపిస్తున్నారు. సో మనకు అది చాలా క్యూట్గా ఉందన్నమాట ఆ వినాయకుడి విగ్రహం అయితే. సో శివలింగం చూడండి సర్పాలతో ఇలా వచ్చిందనమాట. మనకి మంచి యాంటిక్ పీస్ అనే చెప్పుకోవచ్చు. మనకి బ్రాస్ కూడా ఎస్ఎఫ్ బ్రాస్ అండి. సో కొంతమందికి స్పెషల్ అకేషన్స్, స్పెషల్ దేవుడే కాకుండా నార్మల్గా మేము ఏ దేవుడికైనా పెట్టుకునేలా అఖండ దీపాలు కావాలని అడుగుతూ ఉంటారు. వాళ్ళ కోసం కూడా అఖండ దీపాలు చూపించానండి నేను. ఇంకా ఇక్కడ చూస్తే మీరు చిన్న చిన్న పీటలు అవి అడుగుతూ ఉంటారు. సో ఆ పీటలు అయితే ఇవేనండి. ఇంకా గజలక్ష్మి దీపం, అఖండ దీపాల్లో కూడా మనకి ఇది ఒక మోడల్ అన్నమాట. సో స్పెషల్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఈ వీడియోలో మీరు సరిగ్గా అబ్జర్వ్ చేసినట్టయితే, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా దీపారాధన చేసుకోవడానికి రెగ్యులర్గా యూజ్ చేసుకునే కుందులు, ఇంకా ఇవి వచ్చేసి మళ్ళీ ఈ అఖండ దీపాలు అయితే మనం స్పెషల్గా ప్రత్యేకంగా ఒక దేవుడికి చేసినట్టు ఉండదండి. మనం నిత్యం దీపారాధన అఖండంతో పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకి బాగా హెల్ప్ అవుతాయి. దేవుడి విగ్రహం ఏమీ లేకుండా ఉన్నవి. సో అదే అనమాట స్పెషల్గా మన సబ్స్క్రైబర్లు ఒకళ్ళు ఈరోజు అలా పర్చేస్ చేయాలన్న ఉద్దేశంతో చేసిన వాళ్ళు. సో ఇక్కడ చూసినట్టయితే మీరు ఒక ప్లేట్కి అటాచ్ అయ్యి మీకు ఒక 5 దీపాలు అయితే కనిపిస్తున్నాయి కదండి. అదొక స్పెషల్ పీస్ అండి నిజంగా చెప్పాలంటే. ఈ అఖండ దీపాలు కూడా అంతేనండి మోడల్. సో ఇంకా జస్ట్ కొంచెం ఫ్రంట్కి వెళ్ళిన క్లిప్లో నేను ఇంకా వీడియో అయితే షేర్ చేస్తాను మీకు. సో ఇవైతే జ్యువెలరీ బాక్సెస్ అండి. మనకి ఈ జ్యువెలరీ బాక్సెస్ కూడా చూస్తున్నారు కదా. అఖండ దీపాలు మనకి ప్లెయిన్గా కూడా వస్తున్నాయి, దేవుడి విగ్రహాలు ఏం కాకుండా డిజైన్తో వచ్చినవి. సో ఇక్కడ చూడండి ఎంత చిన్నది శివలింగం, దానికి 5 సర్పాలు వచ్చినాయి అన్నమాట. చాలామంది చిన్నవి పెట్టుకోవాలి, చిన్నది పెట్టుకుంటే మంచిది, చిన్నది చాలండి అంటున్నారు. సో ఆ ఉద్దేశంతో అయితే చిన్నవి కూడా మనకి అవైలబుల్గానే ఉన్నాయండి. ఈ కల్పవృక్షం దీపాలు చూడండి, కింద అయితే లోటస్ ఫ్లవర్ వచ్చి ఒక మోడల్ అయితే చెట్టు మోడల్లో ఒకటి వచ్చిందండి. ఇంకా చెట్టు వచ్చి చెట్టుకి ఇది కల్పవృక్షం అవునో కాదో నాకు తెలియదు ఈ వృక్షం పేరండి. ఇది ఒక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పీస్ అని చెప్పొచ్చు. దీన్ని ఏమంటారు, గిటారా? గిటారేనండి, వైలన్ కాదు, కన్ఫ్యూజ్ అవ్వ నేను కూడా. సో ఇదిగోండి మంచి క్యూట్గా ఉన్న గిటారు, ఒక 7-8 ఇంచ్ ఉందంటే ఇదైతే మంచి షోకేస్ పీస్ అనే చెప్పుకోవచ్చండి. సంగీత ప్రియులు ఇలాంటివి కలెక్ట్ చేసి పెట్టుకుంటారు డెఫినెట్గా వాళ్ళ ఇంట్లో. సో ఇవైతే కేరళ మోడల్ దీపాలు అని చెప్పేసి చెప్తున్నారు. ఇవి కూడా మంచి స్పెషల్గా ఉన్నాయి, మనకి అఖండం మోడల్లోనే వచ్చినాయండి. సో మనకి అక్షయ పాత్రలు, ఇంకా ఇవైతే ఉర్లీలండి. ఉర్లీలో కూడా మనకి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. సో ఇన్ని ఐటమ్స్ మీకోసం నేను రెగ్యులర్ అప్డేట్స్ అవి ఇస్తూ ఉంటున్నానండి. మీరు చేయవలసిందల్లా ఒక చిన్న లైక్, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నన్ను కంచుతో వచ్చిన కడాయిలు చూపించండి అన్నారు. సో మనకి కంచుతో వచ్చిన కడాయి ఇదేనండి. కర్రీస్ ఇవన్నీ కుక్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుద్ది, ఫ్రై చేసుకోవడానికి ఏంటి వేటికైనా. ప్రీవియస్గా అయితే మనకి అవైలబుల్గా లేవండి. సో ఇప్పుడైతే అవైలబుల్గా వచ్చేసినాయి. దానిపైన డిష్ లాగా మూత కూడా వచ్చేసిందండి మనకి. సో ఈజీగా ఎవరైనా సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ప్యూర్ బ్రాస్ కంచేనండి, బ్రాస్ కాదు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ శివలింగాలు ఎన్ని మోడల్స్లో ఉన్నాయో చూడండి. శివలింగాలు మేరు, ఇదైతే ప్రత్యేకంగా ఒకళ్ళు అడిగారు శ్రీచక్ర యంత్రం. ఇదైతే మనకి పాలు పొంగించుకోవడానికి యూజ్ అయ్యే 3 లీటర్స్ కెపాసిటీ ఉన్నదండి. 1 kg rice cook అవుద్ది అనమాట.
మంచి వెయిటెడ్ పీస్ అండి, గోదావరి గుండి గిన్నె మోడల్ అయితే. ఇంకా కొన్ని కొన్ని అయితే కవర్స్ తీసి చూపించడానికి అవ్వట్లేదండి పాసిబిలిటీ, ఎందుకంటే మన వాళ్ళ కోసం కొని సెలెక్ట్ చేసినప్పుడు ఇవన్నీ కొంచెం టైమే పడుతున్నాయి. సో ఇక్కడైతే మీరు దీపాలు చూడొచ్చండి, ఎంత హైట్లో ఉన్నాయో, చాలా క్యూట్గా. ఆ దీపాలు కూడా చెప్పాలంటే చాలా క్యూట్గా ఉన్నాయండి. మనకి సైజ్ ఎంతో కూడా వెనకాల చేయి పెట్టి మెజర్మెంట్తో మీకు తెలిసిపోతుంది. సో ఇవైతే ఒక మంచి collection అనే చెప్పుకోవచ్చండి. ఇంకా ఇవి వచ్చేటప్పటికి మనకు పోపుల బాక్స్ రెగ్యులర్గా ఉండేదే. ఇది ఎలాంటి మిషన్ మేకింగ్ కాకుండా హ్యాండ్తో చేసిన ఒక బిందండి. అసలు మంచి పీస్, నాకే చూడగానే భలే క్యూట్గా అనిపించేసింది ఈ బింది. సో ఎవరు పర్చేస్ చేస్తారా దీన్ని, బాగా సెలెక్ట్ చేసుకున్నట్టు అని అనిపించింది అనమాట. సో నేను ఇప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తాను కదండి, మన వాళ్ళు ఎవరో ఒకరికి డెఫినెట్గా అయితే నచ్చుతుంది. అంత క్యూట్గా ఉన్న పీస్ నాకే నచ్చేసింది నిజంగా. ఇప్పటి వరకు అయితే ఈ పీస్ నిజంగా రాలేదండి. మనం ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు దీన్ని, చక్కగా ఇంట్లో ఒక ఫ్లవర్ వాజ్ లానా సెట్ చేసేసుకోవచ్చు, అలా ఉంది నాకైతే చూస్తే. సో ఇంకా ఇదైతే నేను చెప్తున్నాను కదండి, ఈ ఐటమ్ ఏంటంటే మనకి దీపాలు 5 దీపాలు వచ్చినాయి, ప్లేట్కి అటాచ్ అవ్వండి. దీని లోపల మనకి వినాయకుడి విగ్రహం కానీ లక్ష్మీదేవి విగ్రహం కానీ పెట్టిస్తున్నారు, అదొక సెట్. అలా కాకుండా మనం కూడా సపరేట్గా మనకి ఏ దేవుడు పూజ చేస్తున్నాం స్పెషల్గా, కొంతమంది సాయిబాబా వారాలు చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళు వెంకటేశ్వర స్వామికి వారాలు చేసేవాళ్ళు, వాళ్ళు శివుడికి చేసేవాళ్ళు, ఏది చేసుకునే వాళ్ళు ఆ దేవుడిని విగ్రహం పెట్టేసుకుని సింపుల్గా చేసేసుకోవచ్చండి మీరు హ్యాపీగా. సో మంచి బ్యూటిఫుల్ collection అయితే వచ్చేసింది. సో లేట్ చేయకుండా మిస్ అవ్వకుండా వీడియోనైతే ఎండింగ్ వరకు చూసేసి మీకు ఎలాంటి collection కావాలనుకుంటున్నారో ఆ కలెక్షన్ని మీ సొంతం చేసుకోండి. ఈజీగా ఆన్లైన్ ద్వారా షాపింగ్ చేసేసి మన Smart Mummy channel తరపు నుండి. సో ఇంకా అయితే మీకు వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను నేను డెఫినెట్గా. వీడియో నచ్చితే ఒక చిన్న like, share and comment. Thank you very much.